అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ యొక్క వీడియోలో ఒక దివ్యమైన ఔషధం గురించి తెలుసుకుందాం. అదే కలోంజి. ఈ యొక్క కలోంజీని తెలుగులో నల్ల జీలకర్ర అంటారు. ఆంగ్లంలో అయితే దీనిని బ్లాక్ సీడ్స్ అంటారు. ఆయుర్వేదంలో దీనిని ఉపకుంచి అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామం నిగెల్లా సాటివా. అయితే ఈ యొక్క కలోంజీని వివిధ రకాల వంటకాలలో మసాలాగా దీనిని వాడుతుంటారు మరియు దీనిని దివ్యమైన ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. నేటి ఆధునిక వైద్యులు ఈ యొక్క కలోంజీపై అనేక రకాల పరిశోధనలు జరిపారు. ఈ యొక్క కలోంజీ కలోంజీ ద్వారా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని తెలియజేశారు. కానీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క కలోంజీ యొక్క ఆరోగ్య ప్రయోజనాలను మానవాళికి అందజేశారు. ఈ యొక్క కలోంజీ యొక్క ప్రయోజనాల గురించి ప్రవక్త వారు ఏమని తెలియజేశారంటే, ముందుగా హజరత్ అబూ హురైరా రజి అల్లా అన్హు ఈ విధంగా ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారని, ఈ యొక్క కలోంజీలో మరణానికి తప్ప ఇందులో ప్రతి ఒక్క వ్యాధికి నివారణ ఉందని సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే ఈ యొక్క కలోంజీ ద్వారా మరణానికి తప్ప ప్రతి ఒక్క వ్యాధికి ఇందులో స్వస్థ స్వస్థత ఉందని సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరి దీని యొక్క ఔషధ గుణాలు ఏమిటి? ప్రవక్త వారు ఇంత ఖచ్చితంగా దీని గురించి తెలియజేశారంటే ఈ యొక్క మందు యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఏమిటంటే, ముందుగా ఇందులో ముందుగా vitamin B one, B two, B three వంటి విటమిన్లు ఇందులో ఉన్నాయి. Calcium, folic acid, iron, zinc, copper sulphate వంటి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. మరియు ఇందులో anti accidental, anti bacterial, anti supplementary, anti inflammatory వంటి గుణాలు కూడా ఇందులో ఉన్నాయి. ఈ యొక్క కలుంజి యొక్క ఆరోగ్య ప్రయోజనాలను గురించి తెలుసుకుందాం. దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటంటే, ముందుగా ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది.
మరియు మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. స్ట్రెస్ అనగా ఒత్తిడిని తగ్గిస్తుంది. బీపీ బ్లడ్ ప్రెషర్ని అదుపులో ఉంచుతుంది. షుగర్ని కంట్రోల్ కంట్రోల్లో పెడుతుంది, అంటే షుగర్ని కూడా నియంత్రిస్తుంది. గుండె సంబంధిత వ్యాధులకు ఇది చక్కగా పనిచేస్తుంది. మరియు ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి న్యూమోనియా, కఫం, అస్తమా వంటి రోగాలకు ఇది చక్కగా పనిచేస్తుంది. వాటిని నివారించడంలో ఇది చక్కగా పనిచేస్తుంది. అలాగే లివర్కు సంబంధించిన వ్యాధులలో ఇది చక్కగా పనిచేస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఊబకాయం అనగా బరువు తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. మరియు క్యాన్సర్ కారక కణాలను ఇది నిరోధిస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు కలిగిన కారణంగా ఇది వివిధ రకాల నొప్పులను తగ్గిస్తుంది. మరియు చర్మానికి సంబంధించిన అనేక వ్యాధులలో ఇది నివారించడంలో తోడ్పడుతుంది. ఈ విధంగా అనేక రకాల వ్యాధులను నివారించడంలో ఈ యొక్క కలుంజి అద్భుతంగా పనిచేస్తుందని మనకు ఈ యొక్క వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. అయితే దీనిని ఎలా ఉపయోగిస్తారంటే, దీనిని పచ్చి గింజలను కూడా నమిలి తింటారు. దీనిని పొడి రూపంలో పౌడర్ చేసుకొని దీనిని వాడతారు. పౌడర్ రూపంలో అయితే దీనిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని దీనిని సేవిస్తారు. మరియు దీనిని ఈ యొక్క కలుంజి పొడిని తేనెతో కూడా కలుపుకొని సేవిస్తారు. మరియు ఇది బ్లాక్ సీడ్ ఆయిల్గా కూడా దీన్ని ఉపయోగిస్తారు. ఈ యొక్క బ్లాక్ సీడ్ ఆయిల్ని చర్మ సం చర్మ చర్మానికి సంబంధించిన వ్యాధులకు గాను మరి జుట్టుకు సంబంధించిన వ్యాధులకు గాను దీనిని ఉపయోగిస్తారు. అయితే ఈ యొక్క కలుంజిని మనం కూడా మన యొక్క జీవితంలో ఉపయోగించినట్లయితే, ప్రవక్త వారు తెలిపినటువంటి ఈ యొక్క కలుంజిని మనం కూడా మన యొక్క జీవితంలో అనునిత్యం దీన్ని ఉపయోగించినట్లయితే అనేక రోగాల నుండి బయటపడవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఏ మందైనా సరే అల్లా యొక్క ఆజ్ఞ లేనిదే అది పని చేయదు.
దువా మరియు దవా, దువా ఉండాలి మరియు దవాను వాడుతూ ఉండాలి. అప్పుడే అల్లాహ్ తాలా మనల్ని అందరినీ కూడా ఈ యొక్క వ్యాధుల నుండి కాపాడుతాడు. అల్లా యొక్క ఆజ్ఞ లేనిదే ఏ మందు కూడా పనిచేయదు. అది కలంజైనా కావచ్చు, ఇతరత్ర వేరే ఏ మందులైనా కావచ్చు. కాబట్టి ఈ యొక్క కలంజిని మనం గనక ప్రవక్త వారు తెలిపినటువంటి ఈ యొక్క ఔషధాన్ని మనం మన యొక్క జీవితంలో దీన్ని ఉపయోగించినట్లయితే అనేక రోగాల నుండి బయటపడవచ్చు, అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అల్లా సుబ్హానాహు వతఆలా మనంద మనల్ని కూడా అనేక రోగాల నుండి కాపాడునుగాక. ఆమీన్ సుమ్మామీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.